Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, తీన్మార్ మల్లన్న ఎలా వాస్తవానికి చెప్పాలంటే అంటే తీన్మార్ మల్లన్న అంటే తెలియని వాళ్ళు ఉండరు, అందులో నో డౌట్. ఎందుకంటే నేను చాలాసార్లు విమర్శలు చేసిన, విమర్శలు ఎప్పటికీ చేస్తూనే ఉంటా, మంచి చెప్తా చెడు చెప్తా. తీన్మార్ మల్లన్న పైన దాడి జరిగితే కూడా దాడికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నేను ఖండించిన, తీన్మార్ మల్లన్న మీద దాడిని నేను ఖండించిన, అందులో నో డౌట్. మరి ఇలా తీన్మార్ మల్లన్న ఒక ప్రజాప్రతినిధి, ఎమ్మెల్సీ, మొత్తానికైతే CONGRESS పార్టీ సపోర్ట్ చేయకున్నా, ఏ ఒక్కరు పని చేయకున్నా తీన్మార్ మల్లన్న గెలిచిండు, ఎమ్మెల్సీ అయిందంటే అది నిజంగా గొప్ప విషయమే. ఇక ఆయన గెలవద్దని నేను చేసిన ప్రయత్నాలు, విశ్వ ప్రయత్నాలు, మీడియా పరంగా నేను చేసిన ప్రయత్నాలు నాకు తెలిసి ఎవరు చేయలేదు, అది కూడా చెప్తున్నా, అందులో నో డౌట్. కానీ గెలిచిండు, గెలిచిన వాళ్ళను అప్రిషియేట్ చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే రాజకీయాలలో మనం రాజకీయాలలో ఎప్పటికీ ఫైట్ చేయాలి, తీన్మార్ మల్లన్నతో ఫైట్ చేయాలి, రేవంత్ రెడ్డితో ఫైట్ చేయాలి, అందరితో ఫైట్ చేయాలి. కానీ అక్కడ గెలుపును కంపల్సరీ మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే తీన్మార్ మల్లన్నకు ఉద్యోగులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, పట్టభద్రులు ఓట్లేసిండ్రు, ఎమ్మెల్సీ చేసిండ్రు తీన్మార్ మల్లన్న. సో మరి తీన్మార్ మల్లన్న యొక్క రాజకీయ భవిష్యత్తు ఎట్లుండబోతుంది, ఏం పార్టీ పెట్టబోతాండు తీన్మార్ మల్లన్న, అసలు తీన్మార్ మల్లన్న పార్టీ గుర్తేంటిది, కొత్త రాజకీయ పార్టీ అన్న నిజంగానే కొత్త రాజకీయ పార్టీ పెట్టబోతాండా, పాత రాజకీయ పార్టీలనే జాయిన్ అవుతాండా, అసలు తీన్మార్ మల్లన్నకు రాజకీయ పార్టీ అవసరమా, మరి బీసీలు రాజకీయ పార్టీ ఈ ఒక్క రాజకీయ పార్టీ కొత్తగా వస్తున్నదా, ఇంకేమైనా రాజకీయ పార్టీలు తెలంగాణలో కొత్తగా రాబోతా ఉన్నాయా, ఇవన్నీ వివరాలు క్లుప్తంగా క్లియర్గా క్లిస్ట క్రిస్టల్ క్లియర్గా మనం తెలుసుకుందాం మిత్రులారా. సో మిత్రులారా, ఈ యొక్క వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు మద్దతు తెలపండి మిత్రులారా. మిత్రులారా, సో మొత్తానికైతే మన టైటిల్ తీన్మార్ మల్లన్న కొత్త రాజకీయ పార్టీ, తీన్మార్ మల్లన్న రాజకీయ భవిష్యత్తుపై పుప్పాల సంచలన వ్యాఖ్యలు. మరి రాజకీయ భవిష్యత్తు ఎట్లుంటుంది అయితే ఇది తెలుసుకునే ముందు మిత్రులారా, ఆయన పెట్టబోయే పార్టీ అంటే ఇప్పుడు మనకు ఓపెన్ అయింది ఏంటంటే తీన్మార్ మల్లన్న సెప్టెంబరు పదిహేడు అంటే ఈ నెల పదిహేడు నాడు కొత్త రాజకీయ పార్టీ నేను అనౌన్స్ చేయబోతా ఉన్నా. మన బీసీల కోసం పార్టీ వస్తుంది, ఎవరి దగ్గరికి పోయి మనం బీఫారంలు అక్కర్లేదు నేను చాలాసార్లు చెప్పిన, నువ్వు బీఫారంలు బీఫారంలు ఇస్తా అని చెప్పినావు, మరి మళ్ళీ పోయి CONGRESS లో దొరికినవేందని చెప్పేసి చాలాసార్లు తీన్మార్ మల్లన్న ప్రశ్నించిన. రైట్ టు రీకాల్ ఏదైతే తీన్మార్ మల్లన్న చెప్పిన, నేను రైట్ టు రీకాల్ అన్నా, నేను నువ్వు కంపల్సరీ నువ్వు దిగిపోవాలి అని చెప్పిన. పట్టభద్రులు ఓట్లేస్తే పట్టభద్రులకు నువ్వు ఏం పని చేయలేదు, నువ్వు ప నువ్వు పట్టభద్రులకు ఏం చేయకపోగా పట్టాలు తప్పినవు మల్లన్న అని చెప్పేసి కూడా చాలా సందర్భాలలో నేను మాట్లాడిన మిత్రులారా. సో మొత్తానికైతే BCUF అనే పార్టీ, BCUF అనే పార్టీ అనేది తీన్మార్ మల్లన్న ఇప్పుడు తెలంగాణకు తీసుకొస్తాను. వాస్తవానికి ఏంటంటే ఇది కొత్త రాజకీయ పార్టీ కాదు మిత్రులారా, పాత రాజకీయ పార్టీ. అయితే మరి కొత్త రాజకీయ పార్టీ పెడుతున్న తీన్మార్ మల్లన్న పాత రాజకీయ పార్టీ ఎందుకు ఎందుకు తీసుకొచ్చుకున్నాడు అనేది ఫస్ట్ ప్రశ్న. అంటే ముఖ్యంగా ఏంటంటే అసలు ఈ BCUF అంటే బ్యాక్వర్డ్ క్యాస్టెస్ యునైటెడ్ ఫ్రంట్, ఈ పార్టీ పేరు బ్యాక్వర్డ్ క్యాస్టెస్ యునైటెడ్ ఫ్రంట్ అనేది ఒక పొలిటికల్ పార్టీ. ఇది రెండు వేల నాలుగులో ఏర్పాటు చేసిర్రు. దీన్ని ఏర్పాటు చేసింది పి రామకృష్ణయ్య. ఇది ఆంధ్రాకు సంబంధించిన పార్టీ, అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పార్టీ. సో అంటే మనం ఆంధ్ర కావ ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో మిత్రులారా, ఏదేమైనప్పటికీ ఆంధ్ర అయినా తెలంగాణ అయినా, ఎందుకంటే నేషనల్ పార్టీలు కూడా ఉంటాయి. సో అటువంటి పార్టీని, అది నేషనల్ పార్టీ. సో ఇది క్లియర్గా చెప్పింది, ఇది ఇండియన్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పార్టీ, పొలిటికల్ పార్టీ. సో మరి దాన్నే ఇక్కడికి తీసుకొస్తానని చెప్పేసి కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది. మరి ఈ పార్టీ అనేది రెండు వేల నాలుగులో ఏర్పాటైన తర్వాత పి రామకృష్ణయ్య అంటేనే దీనికి ప్రెసిడెంట్ ఉన్నారు. ఇదే పార్టీకి తెలంగాణకు తీన్మార్ మల్లన్న అధ్యక్షునిగా ఈ పార్టీ ఏర్పాటు అనేది, పార్టీ అనేది స్టార్ట్ కాబోతుంది, తెలంగాణలో స్టార్ట్ కాబోతుంది అని చెప్పేసి ఈ యొక్క ప్రచారం అయితే చాలా జోరుగా జరుగుతూ ఉన్నది. సో ఆ సందర్భంలో మరి ఇది ఇంతకుముందు దేనికోసం పనిచేస్తుందంటే బ్యాక్వర్డ్ బీసీల రిజర్వేషన్ల కోసం మాత్రమే ఈ పార్టీ పనిచేస్తుంది అని చెప్పేసి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఆ పార్టీ. మరి తీన్మార్ మల్లన్న ఓన్లీ బీసీల కోసమే పనిచేస్తాడా లేదా ఎస్సీ ఎస్టీల కోసం పనిచేస్తాడా అనేది ఇంకా మనకు తెలియాల్సి ఉన్నది. ఎందుకంటే నాకు తెలిసి తెలంగాణలో ఒక బీసీ కోసమే పనిచేసే పార్టీ కనుక వస్తే ఆ పార్టీ మనుగడ చాలా కష్టం. అంటే నేను ఒక బీసీ బిడ్డగానే చెప్తా ఉన్నా. ఎందుకంటే తెలంగాణలో సైకాలజీ, తెలంగాణ సైకాలజీ ఎట్లుంటుందంటే ఇక్కడ ముఖ్యంగా ప్రధానమైన పార్టీలు ఏముంటాయంటే ఇప్పుడు CONGRESS ఉన్నది, BRS ఉన్నది, BJP ఉన్నది. సో BJP ఎక్కువ హిందువుల ఓట్లను క్యాప్చర్ చేస్తుంది, CONGRESS ఎక్కువ మైనార్టీ ఓట్లను క్యాప్చర్ చేస్తుంది, BRS ఈ రెండింటిని క్యాప్చర్ చేస్తుంది. BRS క్లిక్ కావడానికి చాలా కష్టమైంది. కొన్ని వేల కోట్ల రూపాయల ధనం కూడా ఈ యొక్క పార్టీ కోసం ఖర్చు పెట్టిర్రు. ఆ ధనంగా మంచితనంగా వసూలు చేసిర్రా చెడుతనంగా వసూలు చేసిర్రు అనేది పక్కకు పెడితే డబ్బుతోని కూడుకున్న అంశం. సో అట్లనే తీన్మార్ మల్లన్న పెట్టబోయే పార్టీ బీసీల రిజర్వేషన్ల కోసం ఫైట్ చేస్తుంది. దీనికి సంబంధించి కోదాడల కోదాడలో అభ్యర్థి నిలబడ్డాడు. ఆ అభ్యర్థికి పదకొండు వందల ఎనభై ఏడు ఓట్లు వచ్చినాయి. అంటే point seven six one percent కూడా ఓట్లు రాలేదు. అటువంటి పార్టీని ఇప్పుడు తెలంగాణలోకి తీసుకొచ్చి తెలంగాణ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి బీసీలు అందరం ఐకమత్యంగా ఉండాలి అని చెప్పేసి తీన్మార్ మల్లన్న ఈ పార్టీ తీసుకొస్తారు. మరి కారణం ఏంటిదంటే ఈ మధ్యకాలంలో మనం వార్తలు చూసినాం, చాలా పొలిటికల్ పొలిటికల్ పార్టీలను తీసేసింది ఈసీ. ఎందుకంటే వాటికి ఆఫీసులు లేవు, వాటికి సంబంధించిన వ్యవహారం ఏదో పార్టీ ఏర్పాటు చేస్తారు, పక్కా పడేస్తారు. వాటి వాటికి సంబంధించి ప్రతి ఇయర్ కూడా రెన్యువల్ అనేది, అంటే దానికి సంబంధించి కొన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, ఆ పని కూడా చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసిందంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే ఆఫీసులు గీఫీసులు లేని అని బీకి పడేసింది. కాంటెస్ట్ చేయని వాళ్ళకు మినిమం ఓట్లు కూడా రాని అనేది తీసేసింది. ఈ సందర్భంలో ఈ పార్టీని ఎందుకు తీసుకొస్తానంటే ఈ పార్టీకి దిక్కు దీ ఏం లేదు.
కాబట్టి మల్లన్నకు వాస్తవానికి ఏంటంటే మల్లన్న మనస్తత్వం ఎట్లుంటుంది అంటే, తీన్మార్ మల్లన్న మనస్తత్వం ఏంటంటే ఒక పార్టీలో పోతే ఇమిడలేడు. ఆయనే పార్టీ పెట్టుకుంటేనే తప్పితే ఇంకో పార్టీలో పోయి ఇమిడే రకం కాదు తీన్మార్ మల్లన్న. ఇందులో నో డౌట్ BJP లో వేయండు, CONGRESS లో వేయండు, ఇక రకరకాల CONGRESS లో రెండుసార్లు పోయినట్టు లెక్క. సో రకరకాలుగా మాటలు మాట్లాడిండు Teenmar Mallanna. Seven two double zero అన్నాడు, ఎన్నో ముచ్చట్లు చెప్పిండు. సో అటువంటి మల్లన్న మనస్తత్వం క్లియర్గా మనం సైకాలజీ చెప్పాలంటే ఒక రాజకీయ విశ్లేషకునిగా, నేను ఒక అనలిస్ట్గా, ఒక స్ట్రాటజిస్ట్గా కూడా నేను చెప్తా ఉన్నా క్లియర్గా తీన్మార్ మల్లన్న ఏ పార్టీలో ఇమిడలేడు. కాబట్టి ఈ పార్టీని తెచ్చుకొని ఈయననే అధ్యక్షుడు. ఇక ఈయనకి ఇష్టమైనట్టు ఈ పార్టీ స్ట్రక్చర్ను తయారు చేసుకునేందుకు రంగం సిద్ధం చేసుకునేది అయితే క్లియర్గా మనకు సమాచారం ఉన్నది. సో ఏది ఏమైనప్పటికీ అంటే పార్టీ పెట్టడం తప్పు కాదు, బీసీల పార్టీ కూడా పెట్టడం అంతకంటే తప్పు కాదు. కానీ ఇక్కడ ఉన్నది ఏంటంటే బీసీల పార్టీ అనేసరికి క్లియర్గా ఓసీలు ఎవరు కూడా ఓట్లేసే పరిస్థితి ఉండదు. కానీ అదే బీసీలు మాత్రం ఇటు CONGRESS కోటేస్తారు, ఇటు BRS కోటేస్తారు, ఇటు BJP కోటేస్తారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ బీసీల పార్టీ పెడితే సక్సెస్ అవుతామా, ఫెయిల్ అవుతామా, మరి తీన్మార్ మల్లన్న యొక్క వ్యూహం ఏంటిది అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే తీన్మార్ మల్లన్న వ్యూహం ఏంటిది అనే దాని మీద మనం మాట్లాడుకోవాలి మిత్రులారా. అసలు తీన్మార్ మల్లన్న ఏంటంటే ఇప్పుడు బీసీలకు సంబంధించిన రాజకీయ పార్టీ పెడతాడు, BCUF అని. ఇంకా తెలంగాణకు ఆయనే అధ్యక్షుడు. అయితే కొత్త రాజకీయ పార్టీ ఇప్పుడు ఏర్పాటు చేయాలంటే చాలా కష్టం కొత్త రాజకీయ పార్టీ. అట్లనే ఇప్పుడు కొత్త రాజకీయ పార్టీకి ఇప్పుడే స్టార్ట్ చేస్తే దాదాపు ఆరు నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు. ఈలోపు కల్ కల్వకుంట్ల కవిత కూడా రాజకీయ పార్టీ అనౌన్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. మరి డబ్బుతో కూడుకున్నది, అది ఎప్పుడు రిజిస్ట్రేషన్ అవుతుందా కాదా తెలియదు, దానికి తలకాయ నొప్పి చాలా ఉన్నాయి. కాబట్టి పాత రాజకీయ పార్టీనే తీసుకొచ్చుకున్నాడు. అది ఏం లేదు, జీరో ఉన్న రాజకీయ పార్టీని తీసుకొచ్చుకొని ఇవాళ తెలంగాణకు ఆయనే అధ్యక్షుడిగా అవుతాం అనుకున్నాడు. అయితే మరి ఈ బీసీల కోసం ఏర్పాటు చేసిన ఈ BCUF అనే పార్టీ సక్సెస్ అవుతుందా, తీన్మార్ మల్లన్న సక్సెస్ అవుతాడా? మరి కవిత పెట్టబోయే పార్టీ ఏంటిది? ఇంకో రాజకీయ పార్టీ కూడా తెలంగాణలో రాబోతుంది, ఆంధ్ర నుంచి వెళ్ళి ఇంకో రాజకీయ పార్టీ కూడా బీసీలకు సంబంధించింది సెప్టెంబర్ పదో తారీఖున రాబోతా ఉంది అది కూడా. మరి ఆ పార్టీకి ఎవరు పోతా ఉన్నారు? ఇవన్నీ వివరాలు క్లియర్గా మనం మాట్లాడుకుందాం. సో ఇందులో ముఖ్యంగా బీసీలకు సంబంధించి అయితే మనకు ఓట్లు ఏముంటాయి అంటే బీసీలు, ఓసీలు, ఎస్సీ, ఎస్టీ, ఈ నాలుగుని ఫస్ట్ మనం కన్సిడర్ చేయాలి. అయితే ఇక్కడ BJP, BRS, CONGRESS, ఇప్పుడు తీన్మార్ మల్లన్న పెట్టబోయే BCUF కావచ్చు, కల్వకుంట్ల కవితక్క పెట్టబోయే బీసీ పార్టీ ఇంకోటి కావచ్చు, ఇంకోటి మళ్ళా ఆంధ్రప్రదేశ్ నుంచి రాబోయే ఆంధ్రప్రదేశ్ నుంచి రాబోయే బీసీలకు సంబంధించిన పార్టీ కావచ్చు. అంటే బీసీలకు లాభమా నష్టమా? తీన్మార్ మల్లన్న పెట్టబోయే పార్టీ కావచ్చు, కవిత పెట్టబోయే పార్టీ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ నుంచి రాబోయే ఇంకో పార్టీ కావచ్చు, బీసీలకు లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది ఇక్కడ ఫస్ట్ ప్రశ్న. సో ముఖ్యంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ BJP హిందువుల ఓట్లు అని చెప్పేసి బీజేపీ BJP తిరుగుతుంది first of all. So Congress మైనార్టీల ఓట్ల మీద పడుతుంది, అందులో నో డౌట్. CONGRESS అనేది మైనార్టీల ఓట్ల మీదనే డిపెండ్ అవుతుంది, తర్వాతనే హిందువుల ఓట్లు. ఇక BRS ఏం చేస్తుందంటే ఈ రెండింటిని కలిపి నొక్కుతుంది BRS. అయితే BCUF అనేది బీసీల కోసం ఏర్పాటు చేసిన పార్టీ కాబట్టి బీసీలు మాత్రమే ఓట్లు ఎత్తారు. మరి బీసీలు వంద మంది ఉంటే వంద మంది బీసీలు ఓట్లు ఎత్తారంటే అయ్యారు. ఇందులో బీసీలు వంద మంది ఉంటే వందలకెళ్ళి ఓ ఇరవై మంది BJP కి, ఓ ఇరవై మంది CONGRESS కు, ఓ ఇరవై ముప్పై మంది BRS కు, ఇంకా అదర్స్కు, అటు అన్ని మూలంగా ఓ ట్వంటీ పర్సెంట్ ఓట్లు మాత్రం ఈ బీసీయూఎఫ్కు లేకపోతే ఈ కవిత పార్టీ పార్టీకి లేదా ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చే పార్టీకి వీళ్ళు పంచుకుంటారు ట్వంటీ థర్టీ పర్సెంటేజ్. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మళ్ళీ లాభం BJP, BRS, CONGRESS కి అయ్యే లాభమే ఖచ్చితంగా ఉంటుంది, అందులో నో డౌట్. తీన్మార్ మల్లన్న పెట్టే పార్టీకి లాభమే ఉండదు. మరి తీన్మార్ మల్లన్న ఏ నమ్మకంతో పెడతాండు, పిచోడై పెడతాండ తీన్మార్ మల్లన్న అంటే తీన్మార్ మల్లన్నకు ఒక స్ట్రాటజీ ఉన్నది. ఏం స్ట్రాటజీ అంటే పవన్ కళ్యాణ్ను ఒక ఆదర్శంగా తీసుకున్నాడు తీన్మార్ మల్లన్న. ఏంటంటే ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఖచ్చితంగా ఈ యొక్క పార్టీ BCUF పెట్టి జర గట్టిగా ఒక దుమ్ము దులిపి తెలంగాణలో ఇటు BJP తోనన్న టైఅప్ కావాలి, BRS తోనన్న టైఅప్ కావాలనే ఆలోచనతో తీన్మార్ మల్లన్న ఉన్నాడు. మ్యాక్సిమం తీన్మార్ మల్లన్న టైఅప్ అయితే భారతీయ జనతా పార్టీతోని టైఅప్ అయ్యే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి, అందులో నో డౌట్. సో కాబట్టి తీన్మార్ మల్లన్న సపరేట్గా ఉండాలి, ఒక రాజకీయ పార్టీ పెట్టుకోవాలి. ఏ పార్టీలో పోయినా కూడా తీన్మార్ మల్లన్నను తెలంగాణలో మొత్తం తిరగనీయలే, అటు BJP తిరగనీయలే, ఇటు CONGRESS తిరగనీయలే. కాబట్టి ఇప్పుడు తిన తెలంగాణ మొత్తం కూడా తీన్మార్ మల్లన్న తిరిగేటందుకు రంగాన్ని సిద్ధం చేసుకో. మరి తెలంగాణ మొత్తం తీన్మార్ మల్లన్న తిరిగితే ఆయన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుంది అంటే సరిపోతుంది. డబ్బు ఏమన్నాడు తీన్మార్ మల్లన్న, ఛాయలు బంద్ చేస్తే చాలు, ఒక వారం చికెన్ బంద్ చేస్తే చాలు, ఎప్పుడన్నా తాగే కాటరు కోటరు బాటిల్ బంద్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి తీన్మార్ మల్లన్న చెప్పింది మిత్రులారా. సో మరి ఇవన్నీ బంద్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారంటే ఎవ్వరు కూడా ఇవి బంద్ చేయరు, ఇవి ఎప్పుడూ మారదు. ఛాయ్ తాగేటోడు ఛాయ్ తాగుతాడు, చికెన్ తినేటోడు తింటాడు. ఇవాళ తీన్మార్ మల్లన్నకు గతంలో ఉన్న ప్రియారిటీ కంటే ఇప్పుడు చాలా తగ్గిపోయింది. తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకతనే ఎక్కువ వచ్చింది, అందులో నో డౌట్. తీన్మార్ మల్లన్న ఏమనుకున్నా మనం చెప్పాల్సిన ముచ్చట ఏంటంటే వ్యతిరేకతనే ఎక్కువ వచ్చింది మిత్రులారా. కాబట్టి ఈ బీసీలకు సంబంధించి అనే పార్టీ అంటే పొద్దున ఎస్సీ ఎస్టీలు కూడా ఓట్లేసే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
బీసీల రిజర్వేషన్ల కోసం ఫైట్ చేసే పార్టీకి ఎస్సీ ఎస్టీలు ఎందుకు ఓట్లేస్తారు? ఇది మనం ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం. ఇక పోతే ఓసీలు అసలే ఓట్లేరు. ఓసీలు అంటే చాలామంది ఉంటారు. వైశ్యాసు ఓసీలే ఉంటారు, బ్రాహ్మణ్స్ ఓసీలే ఉంటారు, రెడ్డీస్ ఉంటారు, వెల్మాస్ ఉంటారు. యాన్ని కలిపితే కూడా ఎవ్వరు కూడా బీసీలకు ఓట్లేయరు. మరి అదే బీసీలు మొత్తం బీసీలకే ఓట్లేస్తారంటే అది కూడా వేయరు. ఎందుకంటే బీసీలు కొంతమంది BJP కి, కొంతమంది BRS, CONGRES, ఇంకా తెలుగుదేశం పార్టీ కాలబడ్డది, ఇంకా చాలా ఉన్నాయి పార్టీలు. సో ఎవరికైనా ఓట్లేయచ్చు. కాబట్టి ఇక్కడ బీసీల ఓట్లు చీలిపోతాయి. ఫైనల్గా BJP BRS CONGRESS కి లాభపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న ఆ చెడ్డ పని చేయకుండా BJP తోనో BRS తోనో అలియన్స్ అవుతాడు. ఇక కవిత నాకు తెలిసి ఏంటంటే BJP తోని తీన్మార్ మల్లన్న టైఅప్ అవుతాడు. కల్వకుంట్ల కవిత CONGRESSతో టైఅప్ అయ్యే అవకాశాలు కనబడతా ఉన్నాయి బీసీలను పట్టుకుని. ఇదే క్లియర్ పిక్చర్ తెలంగాణలో జరగబోయేది ఇదే. ఇక పోతే ఇంకో పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంది. మరి వాళ్ళు ఎవరితోనైనా టైఅప్ అవుతారా కారా అనేది మనం అది చెప్పలేము ఇప్పుడు. ఎందుకంటే ఆ పార్టీ మరి ముందు ఉంటుందా ఉండదా, ఎందుకంటే సెప్టెంబర్ పదిన రాబోతా ఉన్నది, దాని అధ్యక్షులు ఎవరు, దాని విధి విధానాలు ఏంటి అనేది కూడా మనకి ఇంకా క్లియర్గా తెలియలేదు. సో ఏది ఏమైనప్పటికీ తీన్మార్ మల్లన్న ఇప్పుడు నెక్స్ట్ చేయబోయేది ఏంటంటే ఏదైనా పార్టీతోని టైఅప్ అయి ఒక పది స్థానాలు, అంటే ఇప్పుడు నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి, రేపు ఇప్పుడు నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి, రేపు నూట యాభై మూడు స్థానాలు అవుతాయి. దీంట్లోకి వెళ్ళి పది నుండి పదిహేను స్థానాలు తీన్మార్ మల్లన్న అడిగే అవకాశాలు ఉంటాయి. దాని ఫలితంగా బీసీలందరూ కూడా BJP కి సపోర్ట్ చేయమని అడుగుతారు రేపు పొద్దున. అంటే దాదాపు ఆల్మోస్ట్ BJP తోనే టైఅప్ అయ్యేందుకే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని నాకైతే సమాచారం ఉన్నది. ఎందుకంటే ఇక BRS తో చేయరు, ఎందుకంటే BRS ను ఎట్టి పరిస్థితుల్లో BRS ను క్లోజ్ చేసేందుకే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, అటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు. కాబట్టి ఉన్నది BJP CONGRESS, CONGRESS కు వ్యతిరేకంగా పెట్టింది కాబట్టి BJP తో టైఅప్ అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. సో ఆయన పది నుండి పదిహేను స్థానాలు కనుక అడిగి ఎట్లయితే పవన్ కళ్యాణ్ కొన్ని స్థానాలు అడిగిండో, సో ఈయన కూడా కొన్ని స్థానాలు అడిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా క్లియర్గా కనబడతా ఉంది. సో అటు నుంచి వెళ్ళి బీసీలందరినీ కూడా చీల్చకుండా, ఓట్లు చీల్చకుండా ఈ బీసీలందరూ కూడా BJP కే ఓటేయండి, BJP బీసీ ముఖ్యమంత్రి అన్నది అనే అంశాన్ని చాలా బలంగా తెలంగాణలో ప్రజల్లోకి తీసుకుపోయేందుకైతే తీన్మార్ మల్లన్న రంగం సిద్ధం చేసుకున్నట్టు సమాచారం. మరి ఈ యొక్క తీన్మార్ మల్లన్న మరి ఈ విధంగా BJP కి సపోర్ట్ చేసి మరి పది నుండి పదిహేను స్థానాలు అడిగి మరి ఈ పార్టీని ముందుకు తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయా లేవా? మరి మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. తీన్మార్ మల్లన్న కానీ కవిత కానీ మరొక ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే ఈ బీసీ పార్టీలు ముందుకు పోయే అవకాశం ఉన్నదా లేదా అనేది కూడా క్లుప్తంగా మీకు సమ్మ మీకు తెలిసిన సమాచారాన్ని, మీకు తెలిసిన విశ్లేషణను కామెంట్ బాక్స్లో రాసి లైక్ చేయండి, వీడియోను పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.